Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. hanamkonda సుబేదారిలోని యూనివర్సిటీ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలకు అనుబంధంగా హాస్టల్ వసతి ఏర్పాటు చేయాలి. అంతవరకు మా అందరికీ తాత్కాలిక భవనాలలో వసతి కల్పించాలని యూనివర్సిటీ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల విద్యార్థులు సంబంధిత జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
అనంతరం విద్యార్థులు మాట్లాడుతూ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఏర్పడిన తొలి ఉత్తర తెలంగాణ విద్యా సంస్థగా గుర్తింపు పొందింది. దక్షిణ భారతదేశం నుండి తొలి ప్రధానిగా ఎదిగినటువంటి పివి నరసింహారావు ఈ కళాశాల విద్యార్థి. అదేవిధంగా ప్రజా కవి కాళోజీ నారాయణరావు, తెలంగాణ జాతిపితగా గుర్తింపు పొందిన ప్రొఫెసర్ జయశంకర్ సార్, మిమిక్రీ కళా సామ్రాట్ నేరెళ్ల వేణుమాధవ్, సామాజిక ఉద్యమ నేత వరవరరావు, ఇలా ఎందరో మహనీయులు ఈ విద్యా సంస్థలో వికసించిన పుష్పాలే. అలాంటి ఈ కళాశాలలో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా వసతుల కొరవతో ఇబ్బంది పడుతున్నామంటూ, ముఖ్యంగా వసతి గృహం లేక, ఆర్థికంగా రూమ్స్ కి కిరాయి చెల్లింపలేక విద్యకు కూడా దూరం అవుతున్నామంటూ అధికారులు స్పందించి వారికి హాస్టల్ వసతి కల్పించాలంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో గైకాట్ నగేష్, పరమేష్, కావేరి, సంధ్య, శ్యామల, గీత, సందీప్, శ్రీకాంత్, రాజు, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
రాశారు.
కాలేజ్లో చదువుతున్నాము. మాకు ప్రైవేట్ హాస్టల్ నుంచి మేము ఉంటున్నాం. మాకు సపరేట్గా ఈ యూనివర్సిటీకి ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్కి హాస్టల్ కావాలి. మేము కలెక్టర్ మేడంని కలవడానికి వెళ్ళాం. మేడం గారు పై ఆఫీసర్స్కి ఫార్వర్డ్ చేస్తా అన్నారు. మాకు పేరెంట్స్ అంటే అందరూ అందరికీ ఆర్థిక స్తోమత ఒకే లెవెల్లో ఉండదు. అందరూ పూర్ వాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళు ఉంటారు. ప్రైవేట్ హాస్టల్లో ఉండడం అంటే నెలకు నాలుగు వేలు ఇచ్చి ఉండడం అంటే కష్టం అవుతుంది.
మళ్ళీ మేము హాస్టల్కి ఎట్లా వెళ్తున్నాం ఇక్కడ నుంచి అనేది వాళ్ళు భయపడుతున్నారు. దూరం ఉంటాయి హాస్టల్స్ అనేవి, కాలేజ్కి దగ్గరలో ఉండవు కదా ప్రైవేట్ హాస్టల్ కూడా. వాళ్ళు ఎట్లా వెళ్తున్నారు నా కూతురు ఇంటికి అని భయపడుతూ ఉంటారు ఎప్పటికీ. ఫీజు అందరూ ఫీజు కట్టలేరు ప్రైవేట్ హాస్టల్లో. అందుకని మాకు సపరేట్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్కి హాస్టలర్స్ బాయ్స్కి గర్ల్స్కి కావాలని కోరుకుంటున్నాం మేము.
ఇవాళ యూనివర్సిటీ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల విద్యార్థులమంతా కలిసి మాకంటూ ఒక యూనివర్సిటీ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్కి సపరేట్ వసతి సౌకర్యం కల్పాలనేటువంటి విషయంతో డిమాండ్ తోటి కలెక్టర్ మేడం దగ్గరికి వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే బయట గవర్నమెంట్ హాస్టల్స్ ఉన్నాయి, ఎస్సీ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్ అలా హాస్టల్స్ ఉన్నాయి. కానీ ఈ దోస్తు నోటిఫికేషన్ రెండు వేల పదహారులో ఈ దోస్తు అప్లికేషన్ ప్రవేశపెట్టడం వల్ల తెలంగాణ నలుమూలల నుండి విద్యార్థులు రావడం జరుగుతుంది. ఆదిలాబాద్ నుండి, సిర్పూర్ కాగజ్ నగర్ నుండి, ఖానాపూర్ నుండి, ఇలా ఆదిలాబాద్ మొత్తం తెలంగాణ నుండి విద్యార్థులు రావడం జరిగింది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే విద్యార్థులు వందల కిలోమీటర్లు పయనించి ఇక్కడ చదువుకుందామని వచ్చేటప్పటికి first phase, second phase, third ఫేజ్లో ఇక్కడ అడ్మిషన్స్ ఉంటాయి. కానీ బయట గవర్నమెంట్ హాస్టల్స్లలో విద్యార్థులకు అడ్మిషన్ దొరకడం లేదు. అక్కడ అడ్మిషన్ దొరకకపోవడం వల్ల వాళ్ళు రూమ్స్లలో, ప్రైవేట్ హాస్టల్స్లలో ఉండవలసి వస్తుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పెరిగినటువంటి ధరల ప్రకారం ఒక ప్రైవేట్ హాస్టల్లో ఒక పర్ క్యాండిడేట్కి మనం నాలుగు వేల నుండి ఐదు వేలు వెచ్చించాల్సి వస్తుంది. ప్లస్ రూమ్స్ కూడా ఎవరు ఇవ్వడం లేదు కరోనా కారణంగా. ఇలా ఏమవుతుందంటే ఆర్థిక భారాన్ని మోయలేక విద్యార్థులు మధ్యలోనే వారి యొక్క చదువులకు దూరం అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతి సంవత్సరం ఈ కళాశాలలో వెయ్యి నుండి పన్నెండు వందల మంది విద్యార్థులు అడ్మిషన్ తీసుకుంటున్నారు. కానీ నెల రెండు మూడు రెండు మూడు నెలలు అయ్యేసరికి అంటే మూడు వందల నుండి నాలుగు వందల మంది విద్యార్థులు డ్రాప్ అవుట్స్ అవుతున్నారు. మరి ఇది దేనికి నిదర్శనం? ఇంకొకటి అమ్మాయిల విషయానికి వస్తే అమ్మాయిలు కూడా బయట ప్రైవేట్ హాస్టల్స్లలో.
కాలేజ్కి ఏంటంటే హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకోబోతుంది. కానీ ఇప్పటివరకు మాకు హాస్టల్స్ లేవు. దీనివల్ల దీనివల్ల ఏంటంటే మా అటెండెన్స్ కానీ మా అటెండెన్స్ కానీ మా రిజల్ట్ కానీ తగ్గిపోతుంది, చాలా తగ్గిపోతుంది. దీనివల్ల రెగ్యులర్గా క్లాసెస్ జరగట్లేదు మాకు. దీనివల్ల మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. మాకు ఏంటంటే మేము మేము చేయాలనుకున్నది ఏం చేయట్లేదు. దీనివల్ల మాకు ఏంటంటే మాకు హాస్టల్స్ కావాలి, గర్ల్స్కు బాయ్స్కి కానీ హాస్టల్స్ కావాలి. ఇదే మా మెయిన్ మోటివ్, ఇదే మాకు కావాల్సింది.